ఇచ్చారు ఇండివిజువల్ గేమ్ అవసరం లేదు ఒకటే కాన్సెప్ట్ కాబట్టి సింగిల్ సరిపోతారు సింగిల్ రాసారా అందరికీ ప్రస్తుతానికి ఏది మా అవకాశం ఏమి నేను గత ఐదు సంవత్సరాలుగా ఇరవై ఒకటో వార్డులో వార్డు వాలంటీర్ గా విధులు నిర్వహిస్తున్నాను మాకు విషయం ఏంటో కూడా తెలియదు సడన్ మీటింగ్ అన్నారు రమ్మని చెప్పారు మేము వెళ్లేసరికి అక్కడ ఇంకా ఇలా రాజీనామా చేయండి అని చెప్పారు ఒకవేళ మీరు ఇప్పుడు రాజీనామా చేస్తేనే నెక్స్ట్ ప్రభుత్వం వచ్చాక కూడా మీ జాబ్స్ ఉంటాయి మీకు ఇంకా దీనికంటే మంచి బెటర్ లైఫ్ అనేది ఉంటుంది అని చెప్పారు ఇంకా ఒకవేళ మీరు రాజీనామా చేయకపోతే ఈ ప్రభుత్వం వచ్చినా కానీ మీకేమీ మేము సహాయం చేయలేము అని చెప్పారు మేము మీకు భరోసాగా ఉంటామని చెప్పారు అందువల్ల మేమందరం కూడా రాజీనామా చేశాం కానీ ఇప్పుడు ఒక్కసారిగా ఇలా జరిగేసరికి వాళ్ళు కూడా ఏం సమాధానం చెప్పటం లేదు ఇటు మా భవిష్యత్తు అనేది పోతుంది ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నారు ఒక ఐదు వేలనే కాదు ఐదు వేలే మా పరిస్థితులకి చాలా చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే మేము మధ్య తరగతి కుటుంబాల్లో వచ్చిన వాళ్ళం మాకు ఆ ఐదు వేలు కూడా ఎంతో ప్రీషియస్ ఎందుకంటే మాకు సొంత ఇల్లానేది లేదు ఏం లేదు మాకు ఇంటికి పాడు కట్టుకోవడానికైనా కానీ వస్తున్నాయి కదా అన్న నమ్మకంతో మేము వెళ్ళి చేస్తూ ఉన్నాం ఇలా జరిగేసరికి మేము చాలా ఇబ్బంది పడ్డాము ఇప్పుడు మా ఉద్యోగాలు మాకు కావాలని మేము అడుగుతున్నాము అందువల్ల ఇరవై ఒకటో వార్డు కార్పొరేటర్ అయిన గౌరీ మేడం అండ్ సురేష్ రెడ్డి సార్ వారిపైన మేమందరం కూడా కేసు పెట్టడానికి అనేది ఇచ్చాము సిఈ సార్ని ఈ కేసుని టేకప్ చేసి మాకు తగిన న్యాయం చేయమని కోరుతున్నాము మళ్ళీ మా ఉద్యోగాలు మాకు కావాలని మేము రాజీనామా చేయము అంటే ఒక మనిషి ఎదురుగా నిల్చొని మీరు చేయండి అమ్మా అంటే ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా మేము వాళ్ళతోనే ఉంటూ ఉన్నాము కాబట్టి మాకు తప్పలేదు ఆ క్షణం మాకు ఒక ఎదురైందనమాట ఎందుకంటే ఖచ్చితంగా చేయాలి అన్నట్టుగా అయిపోయింది ఎందుకంటే మేము మీ భవిష్యత్తుకి మేము గ్యారెంటీ అమ్మా ఇంతమంది భవిష్యత్తుతో మేము ఆడుకోము కదా అనే ఒక్క మాటకి మేము కట్టుబడి చేయాల్సింది